సాధారణంగా దొంగతనాలు రాత్రి సమయాల్లో ఎక్కువగా జరుగుతుంటాయి. సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ పట్టణంలో మాత్రం దొంగలు పట్టపగలే వీరవిహారం చేస్తున్నారు. తాళం వేసిన ఇళ్లలో టార్గెట్ చేసుకుని బీభత్సం సృష్టిస్తున్నారు. దీంతో ప్రజలు పగటి వేళల్లో పనికి వెళ్లాలంటేనే భయపడుతున్నారు. దొంగతనాలు అదుపు చేయడం, దొంగలను పట్టుకోవడం కోసం ప్రత్యేకంగా సెంట్రల్ క్రైమ్ స్టేషన్ సిబ్బందిని గ్రూపులుగా విభజించి కేసులు దర్యాప్తు చేస్తున్న చోరీలు ఆగడం లేదు. హుస్నాబాద్ పట్టణంలో దాదాపు నెల రోజుల నుండి వరుస దొంగతనాలు పోలీసులకు కంటి మీద కునుకు లేకుండా చేస్తున్నాయి. క్లూస్ టీంలతో వేలిముద్రలు సేకరించి దొంగలను పట్టుకునే ప్రయత్నం చేస్తుండగానే మరోచోట దొంగలు పడుతున్న ఘటనలు చోటు చేసుకుంటూనే ఉన్నాయి. గతంలో హుస్నాబాద్ పట్టణంలో ఎలాంటి ఆధారాలు దొరకకుండా ఇంటిలో కారంపొడి చల్లి దొంగతనాలకు పాల్పడిన ఘటనలు ఉన్నాయి. ఏ సమయంలో ఇంటి నుండి జనం బయటకు వెళ్తున్నారు, మళ్ళీ ఎప్పుడు వస్తున్నారు, ఇంటి తాళాలు ఎక్కడ పెడుతున్నారు, రెక్కి నిర్వహించి మరీ ఇంటి తాళాలు పగలగొట్టి దర్జాగా దొంగతనాలకు పాల్పడుతున్నారు. పట్టణంలో జనవరి 5వ తేదీన ఏకకాలంలో రెండిళ్లలో దొంగలు చోరీ పడ్డారు. రావోస్ కాలనీకి చెందిన ఆటోమొబైల్ దుకాణం యజమాని పెద్ది రవీందర్ భార్య ఇద్దరు ఉదయం ఇంటికి తాళం వేసి దుకాణానికి వెళ్లారు. మధ్యాహ్నం సమయంలో టిఫిన్ తెచ్చేందుకు రవీందర్ ఇంటికి రాగా తాళం పగలగొట్టారు. బీరువాలోని బట్టలను చెల్లాచెదురుగా చేసి 5 తులాల బంగారం, 50,000 నగదు దొంగలు ఎత్తుకెళ్లినట్లు పెద్ది రవీందర్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. ఇదే రోజు మరోచోట పట్టణంలోని కాగిత విషయాలు మొబైల్ షాప్ను నడుపుతున్నారు. సాయంత్రం ఇంటికి వచ్చి చూడగా తాళాలు పగలగొట్టి ఉన్నాయి. ఇంట్లో వెళ్లి చూడగా బీరువాలోని 2 తులాల బంగారం, 1,50,000 దొంగలు ఎత్తుకెళ్లారని పోలీస్ స్టేషన్లో విశాల్ ఫిర్యాదు చేశారు. అలాగే నెల 30న ముదిరాజు కాలనీలోని వెల్దండి రాజేంద్ర ప్రసాద్ తాళం వేసి పనుల నిమిత్తం బయటకు వెళ్లారు. అతని భార్య కూడా ఊరికి వెళ్లి రాజేంద్ర నగర్ సాయంత్రం 5 గంటలకి ఇంటికి వచ్చేసరికి తాళాలు పగలగొట్టున్నాయి. బీరువాలో ఉన్న 8 తులాల బంగారం, 60,000 నగదును ఎత్తుకెళ్లినట్టు పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. బుధవారం రోజున పాత శివాలయంలోని వెనుక వీధిలో బంగార రాజిరెడ్డి ఆరోగ్యం సరిగా లేకపోవడంతో 2 రోజుల క్రితం సొంత ఊరైన సముద్రాలకు వెళ్లారు. ఇంటి తలుపులు పగలగొట్టి ఉండడాన్ని గమనించిన స్థానికులు రాజురెడ్డికి సమాచారం అందించారు. వెంటనే రాజురెడ్డి భార్య ఇంటికి వచ్చి చూడగా బీరువాలోని 2 తులాల బంగారం, 1,00,000 రూపాయల నగదును దొంగలు ఎత్తుకెళ్లినట్టు పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. పట్టణంలోని తాళం వేసి ఉన్న ఇండ్లని లక్ష్యంగా చేసుకుని దుండగులు చోరీకి పాల్పడుతుండటంతో తాళం వేసి బయటకు వెళ్లడానికి పట్టణ ప్రజలు జంకుతున్నారు. ఒక సీసీ కెమెరా 100 మంది పోలీసులతో సమానమని చెప్తున్నప్పటికీ పట్టణంలో ఏర్పాటు చేసిన సీసీ కెమెరాలు సగం నిద్రావస్థలోనే ఉన్నాయి. కమ్యూనిటీ పర్పస్ కింద 70 సీసీ కెమెరాలు ఏర్పాటు చేయగా అందులో 53 కెమెరాలు పనిచేయడం లేదు. నేను సైతం కింద 69 సీసీ కెమెరాలు ఏర్పాటు చేయగా వాటిలో 25 పనిచేయడం లేదు. సీసీ కెమెరాల ద్వారా దొంగతనాలను పూర్తిగా అరికట్టవచ్చని పోలీసులు అవగాహన కల్పిస్తున్నా ప్రజల్లో కానీ వ్యాపారుల్లో కానీ చలనం రావడం లేదు. దాతల సాయంతో సీసీ కెమెరాలు ఏర్పాటు చేసి ఏజెన్సీ నిర్వాహకులు ఏడాది కాలం వరకు వాటి నిర్వహణ బాధ్యతలను తీసుకుంటున్నారు. ప్రధాన రహదారుల వద్ద ఉన్న పలు వాణిజ్య వ్యాపారులు సీసీ కెమెరాలు ఏర్పాటు చేసుకోవడాన్ని పోలీసులు నోటీసులు జారీ చేశారు. ప్రజా భద్రతకు అందరూ సహకరించాలని, ప్రతి వీధిలో సీసీ కెమెరాలు ఏర్పాటు చేయాలని అవగాహన కల్పిస్తున్నామని ఎస్ఐ తోట మహేష్ తెలిపారు. దొంగతనాలను నివారించేందుకు ఐడి పార్టీ సిబ్బందిని అప్రమత్తం చేశాం. ప్రతినిత్యం పట్టణంలో గస్తీ తిరిగేలా సిబ్బందిని నియమించి ముమ్మరంగా గాలింపు చర్యలు చేపడుతున్నామని అన్నారు. ఇటీవల జరిగిన దొంగతనాలను చేసింది ఒక్కరేనని గుర్తించాం. త్వరలోనే దొంగను పట్టుకుంటాం. వీధుల్లో అనుమానితులు కనిపిస్తే పోలీసులకు సమాచారం అందించాలని తెలిపారు.